ఏంటి పిల్లలు ఇంకా ఎవరు రాలేదు? సరే ప్రార్థన చేసుకుందాం, మోకరించండి. శశి ప్రార్థన చేయమ్మా. ఏసయ్యా వందనాలయ్యా, పోయిన ఆదివారం నుంచి ఈ ఆదివారం వరకు కాపాడినందుకు వందనాలయ్యా. ఏసయ్యా, మా సంఘాన్ని, మా పాస్టర్ గారిని కాపాడినందుకు వందనాలయ్యా. మా సండే స్కూల్ టీచర్ ని మంచి బలంతో నింపావయ్యా. రావాల్సిన బిడ్డలు త్వరగా వచ్చులాగున నీ కృప దయచేయి. పాటల్లో నువ్వు తోడుంటావని ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. పిల్లలు ఒకరు పాట పాడండి. జర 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 జాగ్రత్త, జర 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 జాగ్రత్త, ఏమి విత్తుతావో ఆ పంటకొస్తావు జాగ్రత్త, జర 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 జాగ్రత్త, జర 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 జాగ్రత్త. సరే పిల్లలు అందరు కూర్చోండి. వందనాలక్క. ఏంటమ్మా లేటు? మీరెప్పుడు ఇంతే తిరిగి తిరిగి వస్తారు. ఏదన్నా అన్నామనుకో మీ అమ్మ వాళ్ళని తీసుకొని వస్తారు. కూర్చోండి అమ్మా తల్లుళ్ళు. పిల్లలు క్రిస్మస్ వచ్చేసింది కదా? మరి ఈ క్రిస్మస్ కి పాటలు, డాన్సులు చాలా ఉంటాయి. మీరందరూ వేయాలి. మరి వేస్తారా?
వందనాలక్క.
చావా తల్లి, క్రిస్మస్ స్టార్ట్ అయితే వస్తావు, క్రిస్మస్ అయిపోగానే వెళ్తావు. ఎందుకు వస్తావో, ఏం చేస్తావో, ఎందుకు పోతావో తెలియనే తెలీదు. సరేపా కూర్చోపో. పిల్లలు ఒకటి చెప్తున్నా గుర్తు పెట్టుకోండి, మధ్యలో పెట్టలేదని గొడవ పెట్టుకోమాకండి. మీ అమ్మ మీ నాన్నని తీసుకొని రామాకండి, అర్థమైందా? మొన్నంతే ఒక పిల్ల మధ్యలో పెట్టలేదని వాళ్ళ బంధువులందరినీ తీసుకొని నా మీదకు వచ్చింది. మీరు అట్ట చేయమాకండి, మీరు మంచి పిల్లలు కదా. సరే పిల్లలు, మీకు ఒక పని చెప్తాను, అది చేయాలి.
ఏంటక్కా అది?
ఏంటక్కా అది? మీరు అందరూ మన యేసయ్యకి ఉత్తరం రాయండి. ఆ ఉత్తరంలో మీకేం కావాలో అది అడగండి. ఆ ఉత్తరాన్ని యేసయ్యకి ఇద్దాం. యేసయ్య మనకి అవన్నీ ఇస్తాడు.
నాకు సైకిల్ కావాలక్క, రాయమంటావా?
సైకిల్ కాదు మే, చదువు కావాలా, జ్ఞానం కావాలా, ఇంట్లో సమస్యలు ఉన్నాయని అడగాలి. సైకిల్ గురించి కాదమ్మాయి, మా అమ్మ మా నాన్న మారాలని, మా ఇంట్లో వాళ్ళందరూ చర్చికి రావాలని, ఇలాంటి రాయండి యేసయ్యకి, సరేనా? మరి మరి మా అమ్మకి బంగారు గొలుసు కావాలి, రాయనా? బంగారం కాదు, బంగారం లాంటి మనసు కావాలని అడుగు. పో కూర్చో. అక్క, ఆ పిల్ల జుట్టు పీకుతుంది అక్క. జుట్టు పీకుతుంది, గిచ్చుతుంది, కొడుతుంది, చెప్పమాకండి అమ్మాయి, కూర్చోండి. చూసారా మీరు ఈ పిల్లల గోల? వాళ్ళు గిచ్చారని తుమ్మారని ఇక్కడ గోల చేస్తా ఉంటారు. మీరేమో మా పిల్లల్ని పెట్టలేదని గొడవ ఆడడానికి వస్తారు. ఇన్ని గొడవల మధ్య మేమేం చేయలేక పిల్లలకి ఏం నేర్పించలేకపోతున్నాం. కొంచెం చర్చిలో ఎలా ఉండాలో నేర్పించండి.
వెళ్ళాలి.
ఇప్పుడే అమ్మాయి వచ్చావు, ఓ త్వరగా వెళ్ళరా. పిల్లలు ఉత్తరం రాయడం అయిపోయిందా? మీ ఉత్తరాలన్నీ అందరు మార్చుకోండి. ఒకళ్ళ ఉత్తరం ఒకళ్ళ దగ్గర ఉండకూడదు. మార్చుకున్నారా? మార్చుకున్నారా? శ్రావ్య నుంచో దగ్గరున్న ఉత్తరంలో ఏముందో చదువు.
అలాగే అక్క. ఏసయ్యా, మా ఇంట్లో వాళ్ళందరూ మారాలి, అమ్మా నాన్న రక్షణ పొందాలి, నీ సన్నిధిలో వాళ్ళు ఉండాలి.
కూర్చో. పిల్లలు ఏం కోరుకుంటున్నారో అర్థమవుతుందా? మీరు మారాలని కోరుకుంటున్నారు. దివ్య నువ్వు చదువు.
నా చిన్ని ఏసయ్య, మా నాన్న రోజు తాగి అమ్మని కొడుతున్నాడు. మా నాన్న తాగుడు మానేయాలి, నువ్వు కృప చూపించు.
చూసారా చూసారా, తాగే నాన్నలందరూ పిల్లల కోసమన్నా మారండి. పూజ, నీ దగ్గర ఉన్న ఉత్తరం చదువు.
బంగారు యేసయ్యా, నేను బాగా చదువుకోవాలి, మంచి ర్యాంకు రావాలి. మా అమ్మ నాన్న ట్యూషన్ పెట్టిమంటే పెట్టియట్లేదు, నువ్వే వాళ్ళ మనసు మార్చు. ఆడపిల్ల చదువుకుంటే దేశం బాగుపడి, ఆ విధంగా నువ్వు కృప చూపించు.
ఆడపిల్లలు ఇంటి పనులకే కాదు, ఏ పని చేయడానికైనా ఈ రోజు ముందున్నారు. మీ పిల్లల్ని చదివించండి. సోనీ, నువ్వు ఉత్తరం చదవమ్మా.
నా యేసయ్య నన్ను మాత్రమే సండే స్కూల్కి వెళ్ళమంటున్నాడు, మన్నని పంపించట్లేదు. ఎందుకు అని అడిగితే వాడు మగ పిల్లాడు అంటున్నాడు. ఇది ఎక్కడ న్యాయం యేసయ్యా? నువ్వే మమ్మ మా నాన్నకి చెప్పు, వాడు కూడా చర్చికి వచ్చి ఈ పాటలు పాడాలి.
మగ పిల్లోడికి ఏమైనా కొమ్ములున్నాయా? వాడిని సండే స్కూల్కి చర్చిలకి పంపిరు. వాడు రేపు చాలు గోళీలాడి బూతులు నేర్చుకుంటాడు. పెద్దయ్యాక తిరుగుబోతులా తయారవుతారు. మీరు కూడా చాలా మందిని చూసే ఉంటారుగా. మగ పిల్లాడు లేడు, ఆడపిల్ల లేదు, దేవుడి దృష్టిలో ఇద్దరు సమానమే. పిల్లాడిని చర్చికి పంపించండి. ఒక తిరుగుబోతులా కాకుండా దేవుని సన్నిధిలో ఓ పిల్లాడిలా పెంచండి. ఎవరి దగ్గర ఉత్తరాలు ఉన్నాయి చేతులు ఎత్తండి. హెప్సీ, నీ దగ్గర ఉన్న ఉత్తరం చదవమ్మా.
బుజ్జి యేసయ్యా, నా ఫ్రెండు నాతో అస్సలు మాట్లాడట్లేదు. ఎందుకంటే మమ్మీ వాళ్ళు వాళ్ళ మమ్మీ వాళ్ళు గొడవాడుకున్నాడు. వాళ్ళ మమ్మీ చెప్పిందంట నాతో మాట్లాడొద్దని. ఏసయ్యా, నేనే తప్పు చేశాను? నేనే తప్పు చేయలేదు కదా. వాళ్ళ అమ్మ నాన్న మనసు మారి నాతో మాట్లాడమనేటట్టు చేయేసయ్యా. నాలాగా ఏ పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్ని పోగొట్టుకోకుండా అలాగే మాట్లాడే తల్లిదండ్రులు అందరూ మారాలి ఏసయ్యా.
మీరందరూ మారాలని పిల్లలు కోరుకుంటున్నారు. మీ వల్ల పిల్లలు బాధపడుతున్నారు. మీ బ్రతుకులు మార్చుకోండి, మీ జీవితాలు మార్చుకోండి. మిమ్మల్ని చూసే వాళ్ళు నేర్చుకుంటారు. మీరు తప్పు చేస్తే వాళ్ళు తప్పే చేస్తారు. మీరు మంచి చేస్తే సమాజంలో మంచిగా ఎదుగుతారు. నేటి బాలలే రేపటి క్రీస్తు పౌరులు. గుర్తు పెట్టుకోండి. మీ పిల్లల చేత రోజు ప్రార్థన చేయించండి. దేవుని మాటలు చెప్పండి. ముసలమ్మ ముచ్చట్లు కాదు. టీవీల దగ్గర అతుక్కోకండి. రిష్కా, నీ దగ్గర ఉన్న ఉత్తరం చదువు.
ఏసయ్యా, మా అమ్మ నాన్న నాకు ఫోన్ ఇవ్వట్లేదు, గేమ్స్ ఆడుకొని ఇవ్వట్లేదు. మా మమ్మీ డాడీ నాకు ఫోను ఇవ్వమని నువ్వే చెప్పేసయ్యా.
అమ్మ తల్లి, ఇట్ట ఫోన్లు ఇచ్చి పిల్లల్ని చెడగొట్టమాకండి. ఫోన్లు మనం పట్టుకోకూడదు తల్లి. మనం పుస్తకాలు, బైబిల్ అది మాత్రమే చదువుకోవాలి. ఇలాంటి ఉత్తరం ఎవరు రాయకూడదమ్మా, ఇది తప్పు. మనం ఫోన్లు, టీవీలు చూడకూడదు. ఎక్కువసేపు వీడియో గేమ్స్ ఆడకూడదు. మన చదువుకు సంబంధించి ఏమైనా ఉంటే 10 నిమిషాలు, పావు గంట చూస్తే సరిపోతుంది. పెద్దలు గుర్తుపెట్టుకోండి, మీరు ఫోన్లు చూడటం వల్ల, వీడియోస్ చూడటం వల్ల వాళ్ళు కూడా ఫోన్లకి, టీవీలకి అలవాట్లు పడుతున్నారు. బుద్ధి మార్చుకోండి. షారోన్ రాణి, నీ దగ్గర ఉన్న ఉత్తరం చదువమ్మా.
ఏసయ్యా, మా డాడీ నన్ను సిగరెట్లు తామ్మని కొట్టికి పంపిస్తున్నాడు. అది నాకు ఇష్టం లేదేసయ్యా. నేను చిన్నపిల్లని కదా, నేను అలా తీసుకొని రాకూడదు కదా. డాడీకి తీసుకొని రాకూడదని చెప్పేసయ్యా. మా మమ్మీ చెప్పిన పనులు చేస్తా కానీ మా డాడీ చెప్పిన పనులు కొన్ని చేయలేనేసయ్యా. ప్లీజ్ ఏసయ్యా, మా డాడీకి నువ్వే చెప్పు.
బుద్ధుందా మీకు? చిన్నపిల్లలు అనుకుంటున్నారా, పెద్ద పిల్లలు అనుకుంటున్నారా? సిగరెట్లు, మందు వాళ్ళ చేత తెప్పిస్తారా? మీ వల్లే పిల్లలు చెడిపోతున్నారు. తరాన్ని మొత్తం మీరే నాశనం చేస్తున్నారు. మీరు చెడింది కాక పిల్లల్ని కూడా చెడగొడుతున్నారు. ఆడపిల్లలు, చిన్న పిల్లలని కూడా చూడట్లా. చిన్న పిల్లల చేత తెప్పించే పాడు బుద్ధి మానుకో. కనైనా బుద్ధి తెచ్చుకొని మారు. సరే పిల్లలు, మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. శశి, చివరి ప్రార్థన చేయి.
అక్క, నేను ప్రార్థన చెయ్యాలా? ఫస్ట్ నేనే చేశానక్క, ఇప్పుడు కూడా చేయాలా?
ప్రార్థన చేయడానికి మొహమాట పడద్దు. ప్రార్థన చేయడం అంటే ఏసైతో మాట్లాడడం. నువ్వు ఏసైతో మాట్లాడాలనుకుంటే మాట్లాడు.
అక్క, నేను ఏసైతో మాట్లాడతానక్క.
తో పాటు మీరందరూ ప్రార్థన చేయండి.
ఏసయ్యా, ఈరోజు మేము నీకు రాసిన ఉత్తరాలు నీ దగ్గరికి వచ్చాయని మేము అనుకుంటున్నాం. మేమేమైతే రాసామో అవి అన్నీ మాకు వచ్చులాగున కృప చూపించు. ఆమేన్.